నేను రౌడీనే అనే చిత్రం చుట్టూ ధనుష్ నయనతార మధ్య జరిగిన ఇష్యూ అందరికీ తెలిసిందే. నెట్ఫ్లిక్స్ కోసం నయన్ చేసిన ఈ డాక్యుమెంటరీలో ధనుష్ నిర్మించిన ఆ సీన్లను వాడుకున్న సందర్భంగా జరిగిన వివాదం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే నయన్ రాసిన బహిరంగ లేఖ, అందులో ధనుష్ గురించి చెప్పిన మాటలు అందరికీ తెలిసిందే. ఈ లేఖపై నయన్ను కొందరు విమర్శిస్తే ఇంకొందరు ధనుష్ను సపోర్ట్ చేశారు. నెట్ఫ్లిక్స్ నువ్వు ఫ్రీగా డాక్యుమెంటరీ చేసి పెట్టడం లేదుగా, కోట్లకు కోట్లు తీసుకుంటున్నావు కదా అని నయన్ని విమర్శించారు. ధనుష్ సైతం పాతవి ఏవో మనసులో పెట్టుకుని ఇలా చేస్తున్నాడంటూ నయన్ ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. అయితే తాజాగా నయనతార ఈ వివాదం మీద స్పందించింది. రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో నయన్ క్లారిటీగా చెప్పింది. నేనేమీ తప్పు చేయనప్పుడు, నేను చెప్పింది రైట్ అని నాకు తెలిసినప్పుడు నేను ఎవరికో ఎందుకు భయపడాలి? అసలు ఏం జరిగిందో చెబుతాను. ధనుష్ మా ఫ్రెండ్ అని అనుకున్నాం, అందుకే ఎన్ఓసి కోసం అడిగాం. అక్కడి నుంచి ఎలాంటి రిప్లై రాలేదు. నాకు ఏదైనా డైరెక్ట్గా మాట్లాడటమే ఇష్టం. అందుకే ధనుష్ను రీచ్ అవ్వాలని అనుకున్నాం, కానీ అది కుదరలేదు. మధ్యలో మేనేజర్కి ఫోన్ చేశాం. అలా మేనేజర్లతో కాంటాక్ట్ అవ్వడం నాకు అస్సలు నచ్చదు. అయినా ఫోన్ చేశాం. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా చేస్తున్నారు, మన మధ్య ఎందుకు ఇలా దూరం పెరిగింది, ఈ 10 ఏళ్లలో ఏం జరిగింది అని ఇలా మాట్లాడి పరిష్కరించుకుందామని అనుకున్నాను. అసలు సంగతి ఏంటో తెలిస్తే కదా. మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడైనా ఎదురుపడినప్పుడు మొహం చూసుకోవాలి కదా, హాయ్ అని చెప్పుకోవాలి. కానీ అటు నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. సినిమాల్లోని సీన్లు వాడుకోవడానికి కుదరదు అన్నారు. ఓకే, ఓ 4 లైన్లు వాడుకుంటామని అన్నాం, అది కూడా వద్దన్నారు. ఓకే, కానీ బిహైండ్ the scenes అవి మా పర్సనల్ అనుకున్నాం, అది ధనుష్ అర్థం చేసుకుంటాడని అనుకున్నాం. ఇప్పుడు బిహైండ్ the scenes కూడా అగ్రిమెంట్లోకి వస్తున్నాయి, అప్పట్లో అది లేదు. దీన్ని మాట్లాడే పరిష్కరించుకోవాలని అనుకున్నా, కానీ అది కుదరలేదు అని నయన్ చెప్పుకొచ్చింది. మరి ధనుష్ అయితే ఇంతవరకు ఈ వివాదం మీద రియాక్ట్ అవ్వలేదన్న సంగతి తెలిసిందే.